B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనుల కోసం స్వచ్ఛందంగా ఐదు లక్షల విరాళాలు ప్రకటించిన దాతలు. హిందూ శ్మశాన వాటికను అభివృద్ధి చేసేందుకు మాజీ సైనిక ఉద్యోగి కంచర్ల శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో నిమ్మలపల్లి రోడ్డు రామాచార్లపల్లి వద్ద ఉన్న హిందూ శ్మశాన వాటికలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ భాష పాల్గొన్నారు. డెబ్బై ఏళ్ల క్రితమే హిందూ శ్మశాన వాటిక కోసం ప్రభుత్వం కేటాయించిన ఆరు ఎకరాల ముప్పై రెండు సెంట్ల భూమిలో కంప చెట్లు ఏపుగా పెరిగి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో శ్మశాన వాటికను అభివృద్ధి చేసే దిశగా కంచర్ల శ్రీనివాసులు నాయుడు చేపట్టిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మదనపల్లి పట్టణ ప్రముఖులు, రాజకీయ పార్టీ నేతలు తరలివచ్చారు. శ్మశాన హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ భాష లక్ష రూపాయల విరాళం ప్రకటించారు. ఎమ్మెల్యే స్ఫూర్తితో పెద్ద ఎత్తున దాతలు ముందుకు వచ్చి ఐదు లక్షల రూపాయల విరాళం ప్రకటించారు. బసినికొండ గ్రామానికి చెందిన మేస్త్రి గుట్టరమణ ఇరవై ఐదు వేలు, రామాచార్లపల్లికి చెందిన విక్రమ్ ఇరవై ఐదు వేలు, కౌన్సిలర్ నాగార్జున బాబు యాభై వేలు, జనసేన సీనియర్ నాయకులు రామాంజనేయులు యాభై వేలు, వాల్మీకి సంఘం నాయకులు పులి శ్రీనివాసులు పదివేలు, రజక సంఘం నాయకులు నాగయ్య పదివేలు, నాదెళ్ల పదివేలు, లారీ సుధా పదివేలు, ఎరుకల సంఘం నాయకులు రమణ ఐదు వేలు, షంషీర్ పదహైదు వేలు, రఘుపతి నాయుడు ఇరవై ఐదు వేలు విరాళాలు ప్రకటించారు. దాతలు ఇచ్చిన విరాళాలే కాకుండా ఎమ్మెల్యే షాజహాన్ భాష నిధులతో నిధులు అందిస్తానని హామీ ఇచ్చారు. అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్మశాన వాటికలో షెడ్ నిర్మాణం కోసం ఎమ్మెల్యే షాజహాన్ భాష చేతుల మీదుగా శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ఆర్జే వెంకటేష్, నవీన్ చౌదరి, కత్తి లక్ష్మణ, బాలప్ప గారి వెంకటరమణ, బీటీ కళాశాల కార్ బీటీ కళాశాల కరస్పాండెంట్ వైఎస్ మునిరత్నం, సంగం హరి, చిన్న మహేష్, జేసీబీ వేణు, విజయమ్మ, ఉషారాణి, బసినకొండ గ్రామ ప్రజలు, హిందూ సంఘాలు పాల్గొన్నాయి.
షెడ్ ఒకటి ఉండాలి, ఆ షెడ్ కూడా నిర్మించాలా. బాత్రూమ్స్ అంతా.
షాజహాన్ భాష గారికి, ఈ సభను నిర్వహిస్తున్న అధ్యక్షుడు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారికి, నవీన్ చౌదరి గారికి, మా లెక్చరర్ మునిరత్నం సార్ గారికి, రమణ గారికి, కత్తి లక్ష్మణ గారికి, మధు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, రామన్న, సూర్యన్న, మా సంఘం శ్రీనివాసులు, బుజ్జి, అందరికీ, సుధా అన్న, ఉషారాణి, విజయలక్ష్మి, కౌన్సిలర్ గాంధీ, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు హిందూ శ్మశాన వాటిక బసినికొండ గ్రామంలో నిలబడిందంటే దీని వెనక ఎంతో పోరాటాలుంది, ఎంతో చరిత్ర ఉంది. ఒకప్పుడు మొట్టమొదటిగా మా మిత్రుడు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారు హిందూ శ్మశాన వాటిక ఇబ్బందిగా ఉంది అని చెప్పి దాదాపు లక్ష సంతకాల సేకరణ చేశాడు. లక్ష సంతకాల సేకరణ చేసి ఒక అలాట్మెంట్ ఇచ్చి ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల ముందు ఈ శ్మశాన వాటికను అలాట్ చేశాడు. అప్పుడే ఆయన ఏం చేశాడంటే, అతనికి ఒక సొంత అంబాసిడర్ వెహికల్ ఉండేది నాకు తెలిసి. దాన్ని మదనపల్లిలో ఎప్పుడు కూడా ఎవరికి ప్రచార రథాలు లేవు లేవు శ్మశాన వాటికి తీసుకొచ్చేదానికి ఏ వాహనాలు లేకుండా ఉంటే వైకుంఠ రథం అప్పట్లోనే మొట్టమొదట వైకుంఠ రథాన్ని తన వెహికల్ ను మార్చి ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి కంచర్ల శ్రీనివాసులు నాయుడు.
వైకుంఠ.
అదే స్ఫూర్తితో ఆయన దీనికోసం లక్ష సంతకాలు సేకరించాడు. తర్వాత క్రమంలో ఏమైందంటే దీనిని అన్యాక్రాంతం చేసేశారు. దీంట్లో సగభాగం క్రైస్తవులకు కేటాయించేశారు. వాళ్ళు దాంట్లో ఇంప్లిమెంటేషన్ కూడా వెళ్ళిపోయారు. చుట్టూ కూసాలు కూడా నాటేశారు. మేము ప్రతిపక్షంలో ఉండగా నవీన్ చౌదరి, ఇక్కడ ఉన్నటువంటి బసినికొండ గ్రామ పెద్ద లక్ష్మణ, రమణ వీళ్ళంతా కలిసి మేము ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నోసార్లు ధర్నాలు చేశాం. ఒక మాటకు ఒక మాట చెప్పుకోవాలి కానీ అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే నవాజ్ బాషా గారు దీనికి మనకు సహకరించారు. ఆయన సహకరించకపోతే క్రైస్తవులకు కేటాయించినటువంటి హిందూ శ్మశాన వాటిక మనకు వచ్చేది కాదు. ఆయన సహకరించినందువల్లే ఈ రోజు హిందూ శ్మశాన వాటిక తిరిగి వాళ్ళకి ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసి మనకు సర్వే నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆరు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు పూర్తిగా హిందువులకే కేటాయించే విధంగా చర్యలు తీసుకున్నారు. అంతవరకు మనం సక్సీడ్ అయినాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మనం కోరుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఇప్పుడు దీన్ని పరిపూర్ణంగా అభివృద్ధి పరచాలని చెప్పేది మనందరి ఉద్దేశం. ఏం చేయాలంటే ఇక్కడ మెయిన్ రోడ్ లో నుండి ఇక్కడ దాకా ఒక సిమెంట్ రోడ్డు ఫార్మేషన్ చేయాల. సిమెంట్ రోడ్డు ఫార్మేషన్ అయిన తర్వాత చుట్టూ హిందూ శ్మశాన వాటికి ఆరు ఎకరాల చిల్లరకి కాంపౌండ్ వాటిని నిర్మాణం చేయాల. ఒక బోరు వేయాల. మనకు హిందువులను కొంతమంది కాలుస్తారు శ్మశానంలో, దానికి రేకులు షెడ్ వేసి అక్కడే ఒక నీళ్ల తొట్టి కట్టి ఆ బోర్లో నీళ్లు వచ్చే విధంగా చేసి దీన్ని అభివృద్ధి పరచడానికి షాజహాన్ బాషా గారు పూర్తిగా చేస్తారనే నమ్మకం మనకుంది.
అది నెక్స్ట్ నెక్స్ట్.